మేమైతే deomali రావడానికి చాలా టైం అయితే పట్టింది గాయస్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు deomali వెళ్తున్నాం. ఈ deomali అనేది ఒడిశా రాష్ట్రానికి కోరాపుట్ జిల్లాకి చెందింది గాయస్. అలాగే ఇందులో చూడవలసినవి ఎత్తైన కొండలు, సముద్ర మట్టానికి ఐదు వేల ఆరు వందల కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది గాయస్. deomali వెళ్ళడానికి రాజాము, రాజాం నుంచి సాలూరు, సాలూరు మీదుగా బొబ్బిలి అయితే పోయి ఆ, మన deomali అయితే చేరుకుంటాను గాయస్. మేము వచ్చేసరికి ఎనిమిది ఎనిమిది గంటలకి స్టార్ట్ అయ్యాం. సో అక్కడికి వెళ్ళి ఎంత టైం పడుతుందో మనం అక్కడైతే వ్లాగ్ చేస్తాము. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి గాయస్. గాయస్ ఇప్పుడు మేము రాజంలో అయితే ఆగాము ఇక్కడ, ఎందుకంటే టిఫిన్ చేయడానికి మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇంకా టిఫిన్ అయితే ఇక్కడ చేయలేదు. ఈ రాజంలో టిఫిన్ చేసిన తర్వాత మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం గాయస్. రాజంలో అయితే టిఫిన్ అయితే తీసుకున్నాం. ఇక్కడ మా వాళ్ళు తుక్కు చెర కొడుతున్నారు, గట్టి కొడుతున్నారు, ఎందుకంటే మళ్ళీ deomali వెళ్తే అక్కడ దొరకవు కాబట్టి ఇక్కడ తుక్కు చెర కొడుతున్నారు గాయస్.
ఫ్రెండ్స్, సాలూరుకి రెండు కిలోమీటర్ల దూరంలో right side one way road ఉంటుంది. వన్ వే రోడ్లో ఫోర్ వీలర్స్ ట్రావెల్ చేస్తే ఫైన్ అయితే వేస్తారు. మన కారు కూడా ఫైన్ వేశారు గైస్. రైట్ సైడ్లో కాకుండా లెఫ్ట్ సైడ్లో రోడ్లో కట్ అయితే అప్పుడే deomali చేరుకుంటాం గైస్.
I feel like I'm losing my mind.
Friends, Saluru దాటినాక మామిడిపల్లి జంక్షన్ వస్తుంది. అక్కడ మీరు ఫుడ్ ఇలాంటివి ఏమైనా కొనుక్కోవాలన్నా అక్కడే కొనుక్కోవాలి, ఎందుకంటే అక్కడ నుంచి ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. పైన అయితే అసలు వాటర్ కూడా దొరకదు ఫ్రెండ్స్. మేము అన్ని వాటర్ మామిడిపల్లి జంక్షన్లోనైతే ఫుడ్ వాటర్స్ అన్నీ కొనేసాం. ఒకవేళ మీరు deomali శ్రీకాకుళం నుంచి వెళ్ళాలనుకుంటే రాజాం, రాజాం నుంచి బొబ్బిలి, బొబ్బిలి నుంచి సాలూరు, సాలూరు నుంచి మామిడిపల్లి, మామిడిపల్లి నుంచి దొర్లతాడివలస మీదుగా కట్ అవ్వాలి గైస్. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తే ఆ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి విజువల్స్లో అయితే చూడండి గైస్. ఫ్రెండ్స్, మేము అరకు వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్లో కారు చాలా ఈజీగా ఎక్కేసింది. బట్ ఈ deomali ఘాట్ రోడ్లో కారు చాలా కష్టంగా అయితే ఎక్కుతుంది ఫ్రెండ్స్. అలాగే మీరు టూ వీలర్స్ మీద వెళ్ళేటప్పుడు మంచి కండిషన్ ఉన్న బైక్స్ అయితే తీసుకురండి. Like Pulsar, Duke, K T M, Enfield ఇలాంటి సీసీ బైక్స్ బ్రేక్స్ చెక్ చేసుకొని తీసుకొని రండి గైస్. ఎందుకంటే అరకు కన్నా ఈ deomali ఘాట్ రోడ్ అనేది చాలా బీభత్సంగా ఉంటుంది గైస్.
దూరే బాయ్.
ନାହିଁ।
Ratibali Ratibali water fall,
ଆସିଥିଲା ଗାଁକୁ।
Deomali Deomali Ratibali water falls.
Photo ଗଲା କି?
Photo గలాకి.
photo ଗଲା କି? ହଁ, ନମସ୍ତେ।
నమస్తే.
గాయస్, మాకు ఒడిస్సా భాష రాదు. తాతగారు ఏం చెప్పారో కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ deomali వెళ్ళడానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం గాయస్. ఇక్కడ నాకు ఒకటి బాగా నచ్చింది ఏంటంటే కొండల మధ్యలో చిన్న చిన్న విలేజెస్ అయితే ఉన్నాయి. అలాగే అందమైన కొండలు, నేలకి ఎంతో ఎత్తైన కొండలను చూస్తుంటే మన మనసు నేత్రాలు ప్రకృతి ఆనందాలతో మైమరిచే మంచి తీపి జ్ఞాపకాన్ని మిగిలిస్తాయి గాయస్. నాకైతే అలా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి గాయస్. గైస్, పన్నెండు కిలోమీటర్లు దాటినాక ఇంకో బోర్డు అయితే వస్తుంది. అక్కడి నుంచి deomali నాలుగు కిలోమీటర్ గైస్. ఫైనల్గా deomali అయితే చేరుకున్నాం. ఇప్పుడు లోపలికైతే ఎంట్రీ అయిపోదాం గాయస్. గాయస్, deomali అనేది పదహారు వందల డెబ్బై రెండు మీటర్లు అబౌవ్ సీ లెవెల్లో ఉంటుంది. అలాగే మార్నింగ్కి సిక్స్కి ఓపెన్ చేస్తే సెవెన్కి అయితే క్లోజ్ అవుతుంది గాయస్. అలాగే కోరాపుట్ జిల్లాకి చెందిన టూరిస్ట్ ప్లేసే ఈ deomali హిల్స్ అండి. అలాగే వెహికల్ పార్కింగ్ వచ్చేసరికి సైకిల్కి టెన్ రూపీస్, బైక్కి థర్టీ రూపీస్, ఆటోకి ఫిఫ్టీ రూపీస్, కార్కి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలాగే టూరిస్ట్ బస్సులకి అయితే టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది గాయస్. గాయస్, ఈ deomali హిల్స్ సముద్ర మట్టానికి సుమారుగా ఐదు వేల ఆరు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉంటాయి గాయస్.
మేమైతే deomali రావడానికి చాలా టైం అయితే పట్టింది గాయస్. ఎందుకంటే మాకు సరిగ్గా ఘాటీలో అయితే కొన్ని కొన్ని విలేజెస్ తెలుసు, కొన్ని కొన్ని విలేజెస్ అయితే తెలియట్లేదు. సో అందుకే మాకైతే చాలా టైం అయితే పట్టింది. మాకు మినిమం అయితే ఫోర్ అవర్స్ అయితే గాయస్ పట్టింది. ఫోర్ అవర్స్ అయితే పట్టింది. ఈ ఫోర్ అవర్స్లో మేము డియోమ్ అయితే deomali చేరుకున్నాం. deomali చేరే ముందు మేము రతిబా రతిబా వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాం. deomaliకి చేరాలనుకునేసరికి మేము రతిబా వాటర్ ఫాల్స్కి అయితే ముందుగా అయితే చేరుకున్నాం గాయస్. deomaliలో కార్ పార్కింగ్కి హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది.
గాయస్, చాలా దూరం నుంచి చాలా మంది deomali చూడడానికి వస్తారు కదా. ఇక్కడ కొత్తగా క్యాంపింగ్ హౌసెస్ అయితే కట్టడం జరిగింది. అలాగే ఈ వ్యూని చూడడానికి బ్యాక్ సైడ్ అయితే బాల్కనీ లాగా సూపర్ గా ఒక గ్రిల్ లాగా అయితే తయారు చేశారు గైస్. అలాగే ఈ వ్యూ చూడడానికి మంచి మంచి సిట్టింగ్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మనం బర్త్డే పార్టీలు అయితే మంచిగా చేసుకోవచ్చు. ఒకవేళ మనం క్యాంపింగ్ టెంట్ వేసుకుని స్టే చేయాలనుకుంటే per night two hundred rupees అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది గాయస్.
I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign.
Guys, Deomali top hills చూసేయండి గాయస్.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా సూపర్గా అయితే ఉంది. నాకైతే చాలా ప్రశాంతంగా చక్కగా వాతావరణం అయితే చాలా కూల్గా క్లైమేట్గా అయితే సూపర్గా ఉంది. నాకైతే చాలా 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 బాగుంది అని చెప్తున్నాను. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా బ్యాక్ సైడ్ లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంది.
We enjoyed a lot, bro. We enjoyed a lot.
ఆ బ్యాక్ సైడ్ మొత్తం అయితే మంచుతో కప్పబడిన పర్వతాలు, అలాగే ఈ బ్యాక్ సైడ్ మొత్తం కొత్తగా అయితే క్యాంపింగ్స్ అయితే వేశారు. మనకేంటంటే మనం మేము వచ్చేసరికి నాలుగు అలాగైతే అయింది టైం వచ్చేసరికి చాలా టైం అయితే అయింది. మేము ఇంకా శ్రీకాకుళం అయితే వెళ్ళాలి. అంటే ఈ నైట్ ఇక్కడ స్టే చేసుకొని రేపు అయితే వెళ్తాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కోసం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే like, share, subscribe guys. Friends, ఈ వీడియో ఎక్కడికైతే క్లోజ్ చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు గాయ్ బాయ్స్.